pubba నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు ఏమిటి, ఏ విద్యలు బాగా అనుకూలం, వచ్చే అనారోగ్య సమస్యలు, వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది, వీరి అదృష్ట సంఖ్యలు, వారం, ఆరాధించవలసినటువంటి దైవం, ఇంకా అనేక విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. pubba నక్షత్రానికి సంబంధించినటువంటి జాతకులది. ఈ నక్షత్రం యొక్క ఆకారం మంచం కోడి వలె రెండు నక్షత్రాల సమూహమే ఈ pubba nakshatram. pubba ఉత్తర నేత్రద్వయోహో అనగా pubba ఉత్తర నేత్రద్వయం వలె రెండేసి నక్షత్రాలుగా ఉంటాయని. ఇది క్షత్రియవర్ణం, మనుష్యగణం, అగ్నిమండలానికి చెందింది. నక్షత్ర పురుషునికి ఈ నక్షత్రం గుహ్యం అవుతుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ముఖావలోకనంతో కూడిన శాంతి చేసుకోవాలి. మొదటి మూడు పాదాలలో సామాన్య శాంతి, నాలుగవ పాదానికి తల్లికి దోషం కాబట్టి ఈ నక్షత్రంలో జననం అయిన వారు జనన కాలంలో పుట్టినప్పుడే నక్షత్ర జపదానాదులు చేసుకోవడం మంచిది, చేసుకోవాలి. pubba నక్షత్రానికి అధిదేవత భగుడనే సూర్యుడు, భర్గ అనగా తేజస్సు, వెలుతురు అనే అర్థం గల భ అనే మాట నుంచి ఉత్పత్తి అవడంతో భగ అనే మాటకు సూర్యుడు అనే అర్థం చెప్పబడింది. ఔషధాలను పక్వం చేయువాడు కావడంతో సూర్యునికి భగుడు అనే పేరు వచ్చిందని మనకి అగ్నిపురాణంలో ఉంది. pubba నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు. pubba నక్షత్రానికి అధిపతి సౌందర్యకారక గ్రహంగా చెప్పబడినటువంటి శుక్రుడు. ఈ నక్షత్రం simha rashi లో ఉండడంతో ఈ నక్షత్రానికి రాశ్యాధిపత్యం సూర్యునికి చెప్పబడింది. జ్యోతిష్ శాస్త్రం అనుసరించి శుక్రుడు కళత్ర కారకునిగా చెప్పబడ్డాడు. అందుచేత ఈ నక్షత్ర జాతకులపై శుక్రుడు, రవి యొక్క ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ జంతు సంకేతం ఏంటంటే ఆడ ఎలుక, గుర్తు మంచం కోళ్ళు. ఈ నక్షత్రానికి పూర్వ ఫల్గుని అని కూడా చెప్పాడు. ఫల్గుని అంటే ఫలితాలను ఇచ్చే గుణం అనే అర్థం ఉంది. పూర్వపుణ్యాల ఫలితాలను కలిగించేది పూర్వ ఫల్గుని. పూర్వ అంటే ముందటి, ఉత్తర అంటే వెనుకటి అని అర్థం. ఆకాశంలో మంచం ఆకారంలో కనిపిస్తాయి. పుబ్బవారు అదృష్టవంతులనేటటువంటి ఒక నానుడి అయితే ఉంది. వేదకాలంలో ఋషులు అగ్నిని రగిలించి దాన్ని చుట్టూ కూర్చుని వేద వేదాంత తత్వ విషయాలు మాట్లాడుకునేవారు. అంటే వేద విజ్ఞానానికి సాక్షి అగ్ని అని అర్థం ఇక్కడ. ఈనాడు అరుదుగా ఉన్న పూర్వకాలంలో చలికాలంలో చలిమంట చుట్టూ కూర్చుని మంచి చెడు మాట్లాడుకునేవారు. ఇతర దేశాల్లో హీటర్లో అవి రాకముందు ఇంట్లో ఫైర్స్, అగ్నిస్థానం అని ప్రత్యేకమైనటువంటి గదిని వెచ్చ చేయడానికి ఉండేవి. ఇంటిళ్ళ పాదే అక్కడ కూర్చుని మంచి చెడ్ల మాట్లాడుకునేవారు. సాహితీ ప్రియులు సాహిత్య గోష్ఠులు నిర్వహించేవారు. ఈ నక్షత్రానికి గుర్తు మంచం కోళ్ళు. ఇక మంచం అంటే సుఖానికి విశ్రాంతికి ప్రతీక. మంచం అనేది ప్రాపంచిక సుఖాలకు, అగ్ని ఉన్నతమైన వేద వేదాంత చర్చలకు నిదర్శనం అనుకుంటే ఈ నక్షత్రం వారికి విశ్రాంతి, వినోదం, వికాసం అనేవి జీవన సూత్రాలు అనుకోవచ్చు. purva phalguni నక్షత్రానికి అధిపతి శుక్రుడు రేతస్సుకు కారకుడు. వీరికి సంతానంపై ఆపేక్ష, ప్రేమ, అభిమానం ఉంటాయి.
ఈ నక్షత్రం వారు మంచి తల్లిదండ్రులు అనిపించుకుంటారు. కుటుంబ బంధాలకు విలువనిచ్చేవారే ఉంటారని చెప్పవచ్చు. ఈ రాశికి అధిపతి సూర్యుడైన కారణంగా సూర్యుని ప్రభావం చేత శుక్రుడు ప్రభావం కొంతమేర తగ్గి జీవితం అనుకున్నవి సాధించడంలో కొన్ని అడ్డంకులు ఏర్పడడంతో నిరాశకు గురవుతారు వీళ్ళు తరచు. అయితే ఉన్నదానితో తృప్తిపడే నైజం ఉండడంతో ఇదే జీవన విధానం అవుతుంది వీరికి. పూర్వ ఫల్గుని వారు ఊహలలో విహరించడం, ఆకాశంలో తేలిపోవడం మాని వాస్తవాలను గ్రహించగలిగి ఉండడం మంచిది. వీరు శాస్త్ర నిర్వచనం అనుసరించి purva phalguni nakshatra జాతకులు సూర్యులు, త్యాగవంతులు, సాహసం గలవారు, అనేక మందిని పోషించేవారు, కాముకులు, భయంకరులు, దక్షులు, ధూర్తుడు, క్రూరుడు మరియు గర్వం కలిగిన వారుగా శాస్త్ర నిర్వచనాన్ని బట్టి చెప్పుకోవచ్చు. ఇక ఈ నక్షత్రం వారికి విద్య ఏ విధంగా ఉంటుంది? purva phalguni నక్షత్రానికి అధినాయకుడు శుక్రుడని మనం చెప్పుకున్నాం. రాశినాథుడు రవి. ఈ కారణం చేత రాజనీతి శాస్త్రం, జ్ఞాన సంబంధమైన తత్వం, తర్కం, వేదాంతం, మత సంబంధ విద్యలు మిగిలిన గ్రహాలు కలిసి వస్తే సినీ రంగంలో ఎడిటర్లుగా, సినీ రంగంలో ప్రవేశం, ఫోటోగ్రఫీ, స్క్రీన్ ప్లేకి సంబంధించినటువంటి విద్యల్లో రాణింపు వీరికి ఉంటుంది. రాజకీయాల్లో రాణింపే కాకుండా ఉన్నత విద్యావంతులు అవుతారని చెప్పవచ్చు. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏవి బాగుంటాయి? వీరికి స్వతంత్రంగా చేసుకునే వృత్తులు రాణిస్తాయి. వీరిపై పెత్తనం చేస్తే సహించలేరు. వీరి మానాన్ని వీరిని వదిలేస్తే చక్కగా పనులు చేసుకుంటూ వెళ్తారు. అయితే వృత్తిలో తరచూ మార్పులు ఉంటాయి. బిజినెస్ మేనేజర్లుగా, సెక్స్ థెరపిస్టులుగా వంటివి వీళ్ళకి బాగా రాణిస్తాయి. శుక్రుడి ప్రభావం కారణంగా సృజనాత్మకత ఉంటుంది. సాహితీ కళారంగాల్లో నేర్పు లేదా వీటికి సంబంధించినటువంటి రంగాల్లో ప్రవేశం, ఉపాధ్యాయులుగా, ప్రొఫెసర్లుగా, జూనియర్సు, వివిధ కార్యక్రమాలకు నిర్వహణ నిపుణులుగా రాణిస్తారు వీళ్ళ బాగా. వీటికి సంబంధించినటువంటి ఉద్యోగ వ్యాపారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి, అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక నివాసం, ఈ నక్షత్రం ప్రత్యేకంగా గ్రామస్థానంలో బలం కలిగి ఉండటంతో నగర పట్టణ శివారులలో కళా రంగానికి సంబంధించినటువంటి థియేటర్లు, పార్కులు, స్టూడియోలకు దగ్గరగా ఉండటానికి వీరు నివాసం ఉండడానికి ఇష్టపడతారు. ఇక ఆరోగ్య విషయం చూసుకుంటే purva phalguni నక్షత్రంలో పుట్టిన వారికి సామాన్య ఆరోగ్యంగా ఉంటుంది. జాతకంలో అవయోగ దశలు నడిచినప్పుడు నీరసం, ఆయాసం సాధారణంగా ఉండే సమస్యలుగా చెప్పవచ్చు. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తే అజీర్తి, గ్యాస్ట్రిక్, మూత్ర సంబంధ రోగాలు, గుండె జబ్బులు, దంతరోగాలు, రక్త దోషాలు, మధుమేహం, అగ్ని ప్రమాదాలు, చర్మరోగాలు, వ్యసన దోషాలు, విషజ్వరాలు వంటివి ఇప్పుడు ఇటువంటివి స్థితి ఏర్పడతాయి. జాతకంలో నడిచే దశాంతర దశలు ఆ రోగస్థానానికి కారకత్వం వహించినప్పుడు ఇటువంటి రోగాలు ఏర్పడే, వ్యాధులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇటువంటప్పుడు జాతక పరిశీలన చేయించుకుని తగు రీతిగా శాంతి విధాన ప్రక్రియలు ఆచరించడం ద్వారా ఆరోగ్యాన్ని పొందొచ్చు, ఉపశమనం కలుగుతుంది. ఈ నక్షత్రంలో కానీ రోగం ఏర్పడితే ప్రాణభయాన్ని కలిగిస్తుంది.
ఈ దోషాన్ని వరకు 7 రోజుల వరకు, ఈ దోషం ఎప్పటి వరకు ఉంటుంది? 7 రోజుల వరకు తీవ్రంగా పీడించే అవకాశం ఉంటుంది వ్యాధి. స్త్రీల ఫలితాలు చూసుకుంటే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలవడం మంచిది కాదని చెప్పబడంతో తద్దోష నివారణార్థం భువనేశ్వరి శాంతి విధానాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు చెప్పిన సాధారణ ఫలితాలన్నీ వీరికి అన్వయిస్తాయి. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు చక్కటి వేషధారణతో సంస్కారవంతంగా ప్రవర్తిస్తారు. ధార్మిక గుణం ఎక్కువగానే ఉంటుంది. అందరూ సుఖంగా ఉండాలనే నైజం కలిగి ఉంటారు. నగా నట్రాలపై ఆసక్తి కలిగి ఉంటారు. తరచూ ఊహలలో తేలిపోతూ ఉంటారు. ఆలోచన శక్తి అధికంగా ఉంటుంది. డబ్బులు చేతిలో ఉన్నప్పుడు విశేషంగా ఖర్చు చేస్తారు, తర్వాత బాధపడతారు. విద్య సామాన్యంగా ఉంటుంది. సంగీతం, సాహిత్యం, నృత్యాది కళలపై ఆసక్తి అనేది ఉంటుంది. వీరు మంచి బోధకులుగా రాణిస్తారు. కుత్సితమైనటువంటి బుద్ధి అనేది ఉంటుందని వీరికి చెప్పవచ్చు. ప్రేమ వివాహ జీవితం ఏ విధంగా ఉంటుంది? పూర్వఫలునికి జంతు సంకేతం ఆడ ఎలుక. వీరికి వయసు ఉరకలు వేయడం, కోరికలు చిగురించడం అనేవి ముందుగానే ఊపందుకున్న వాటిని బయటకు ప్రదర్శించరు. ప్రేమను ఆస్వాదిస్తారు, ఆనందిస్తారు, కానీ కక్కుర్తి పడరు. విషయంలోకి దిగితే మాత్రం హద్దులు, సరిహద్దులు, పరిమితులు, నియమాలు అంటే గిరిగీసుకుని కూర్చోరు. కోరుకున్న వ్యక్తిలోని మంచితనం కానీ నీచత్వం కానీ లెక్క చేయరు. ప్రణయ కలహాలను ఇష్టపడతారు. ఎన్ని చేసినా చివరకు కుటుంబ విషయం వచ్చేసరికి కుటుంబానికి, కుటుంబ విలువలకు ప్రాధాన్యతను ఇచ్చేవారుగా ఉంటారు. ఇక వీరికి ఏ సంవత్సరాలు బాగుంటాయంటే 23, 26, 31, 36, 45, 53, 54, 56. సాధారణంగా ఈ సంవత్సరాలు యోగవంత కాలంగా చెప్పొచ్చు. అదృష్ట సంఖ్యలు 3, 5, 7, 6. అదృష్ట వారాలు బుధ, శుక్ర, శనివారాలు. వీళ్ళు ఆరాధించవలసినటువంటి దైవం సూర్యభగవానుడు, శుక్రుడు, ఈశ్వరుడు.